హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Maruti Baleno రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. ఇది మీకు లీటర్కి వచ్చేసి ఇరవై దాకా మైలేజ్ కూడా వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు లోన్ కూడా వచ్చేసి ఒక ఐదున్నర నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీకు దీనికి ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది చూసుకోవచ్చు. సెన్సార్ స్మార్ట్ సెన్సార్ కీ వస్తుంది, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, బ్యాక్ వైపర్ వస్తుంది. ఫుల్ టాప్ అండ్ వెహికల్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీకు సిబిల్ బరాబర్ ఉంటే బంపర్ ఆఫర్తో తెచ్చినామండి. బంపర్ ఆఫర్ అంటే బంపర్ ఆఫర్ ఏంటంటే మీకు లోన్ ఒక యాభై అరవై వేలు కట్టుకుంటే మీకు ఫుల్ ఫైనాన్స్ అవుతుంది. యాభై అరవై వేలు తెచ్చుకుంటే మీకు ఫైనాన్స్ అవుతుందండి. అట్లా ఉన్నదండి. మీకు దీని రేటు కూడా చెప్తా, దీని రీడింగ్ రీడింగు అన్ని టోటల్ చూపిస్తా అండి. వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మారుతి బెలోనా వెహికల్ అండి. ఒకసారి వెహికల్ చూపిస్తా చూడండి, చూసుకోవచ్చు. ప్రొజెక్టర్ ల్యాంప్స్ చూసుకోవచ్చు. ఒక లైటే దీనికి దాదాపుగా ఒక పద్నాలుగు వేలు పన్నెండు వేలు ఉన్నట్టున్నది. పద్నాలుగు నుంచి పన్నెండు వేలు ఉన్న ప్రొజెక్టర్ ల్యాంప్స్ అండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు రైట్ సైడు అలాయ్ వీలు చూసుకోవచ్చు, టైర్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి స్మార్ట్ సెన్సార్ వస్తుందని చూసుకోవచ్చు. లాక్ అయింది చూసుకోవచ్చు. మిర్రర్ మళ్ళా దీన్ని ఒత్తగానే మళ్ళీ ఓపెన్ అయిపోతాయి. వెనకాల కూడా చూసుకోవచ్చు. బ్యాక్ వైపరు రూప్ కూడా చూసుకోవచ్చు. వచ్చేసి మీకు ఇది left side alloy wheel, diamond cut alloy wheel left side. ఇది ఇటు కూడా వస్తుంది. ఇది సెన్సారు. ఇది వస్తే లాకు అన్లాక్ అవుతుందండి. బటన్ నొక్కితే లాక్ అయింది చూసిరా, ఇప్పుడు అన్లాక్ అవుతుంది. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. సీట్లు కూడా కంపెనీ సీట్లే ఉన్నాయండి, కంపెనీతో వచ్చిన సీట్లే ఉన్నాయి. ఇంతవరకు ఏం కాలేదు, బ్రహ్మాండంగా ఉన్నాయి, చూసుకోవచ్చు. షోరూమ్ నుంచి వచ్చిన కవర్ కూడా పోలేదు, అట్నే ఉన్నది. ఇది వచ్చేసి మీకు పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు.
వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు, సీట్లు కూడా చూసుకోవచ్చు, పవర్ విండో. ఇది రైట్ సైడ్ డోర్ చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్ డ్రైవర్ డోరు చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. ఇది మీకు పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, చూసుకోవచ్చు. ఆన్ చేసినాం, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. ఇది air bag, steering audio control, మీకు వచ్చేసి company music system, auto climate A C చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ ఏసీ, మీకు ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా, మీకు రీడింగ్ కూడా చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి మీకు ఇది బ్లూటూత్ కనెక్టింగ్. బండి కూడా స్టార్ట్ అయిపోయింది. ఒకసారి ఏసీ కూడా ఏసీ చూద్దాం. ఏసీ ఆన్ అయింది, కొద్దిగా టైం పడుతుంది. చూసుకోవచ్చు, చిల్డ్ అయిపోతుంది. చిల్డ్ చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి మీకు ఎనభై మూడు ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై అండి. ఏసీ కూడా చూసిరా, చల్లగా వస్తుంది, కూల్ అంటే కూల్ వస్తుంది. ఓకే, మీకు టాప్ ఎండ్ వెహికల్ అండి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడలు, పెట్రోల్ వెహికల్. మీకు వచ్చేసి లీటర్కి వచ్చేసి ఇరవై దాకా మైలేజ్ కూడా వస్తుందండి. కేవలం ఎనభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. వెహికల్కు మీకు లోన్ కావాలన్నా కూడా మీకు లోన్ వచ్చేసి ఐదున్నర నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. దీని రీడింగ్ వచ్చేసి ఎనభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. నాలుగిటికి నాలుగు alloy wheels, air bags, auto climate A C, plus వచ్చేసి రియర్ రియరు ప్లస్ మీకు మన వైపర్ వస్తుందండి. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. మీకు ఏ వెహికల్ అయినా కూడా ఈ వెహికల్ తెలంగాణలోనే, తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా, ఏ జిల్లాలో ఉన్నా కూడా మీకు లోన్ అన్నది అవైలబుల్ ఉందండి. ఐదున్నర నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. కేవలం ఒక యాభై నుంచి అరవై వేలు తెచ్చుకుంటే, యాభై నుంచి అరవై వేలు తెచ్చుకుంటే మీకు లోన్ కూడా అయిపోతుందండి. ఈ వెహికల్ మీద లోన్ కూడా మీకు అవైలబుల్ ఉందండి. మీరు ఎక్కడున్న తెలంగాణ సిబిల్ బరాబర్ ఉంటే ఒక యాభై అరవై వేలు తెచ్చుకుంటే మీకు లోన్ కూడా అయిపోతుందండి. ఇది బంపర్ ఆఫర్తో ఇస్తున్నామండి. కేవలం రెండు వేల ఇరవై ఒకటి మారుతి బెలోనా. దీని రేట్ వచ్చేసి కేవలం బంపర్ ఆఫర్ అంటే బంపర్, కేవలం ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నామండి. కేవలం ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీకు బండి మాత్రం బండి అవసరం అనుకుంటే ఒక యాభై అరవై కిలోమీటర్లు టెస్ట్ ట్రయల్ చేసుకోండి. అవసరం అనుకుంటే మెకానిక్ని తీసుకొని రండి. మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోర్రి, అంత మంచిగా ఉంటుందండి. వెహికల్ వచ్చేసి మారుతి బెలోనా అన్నది మా దగ్గర ఒక మూడు బెలోనాలు ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో అయితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మా దగ్గర ఎప్పటికీ ముప్పై నలభై కార్లు ఎప్పటికి ఉంటాయండి. మీకు మా దగ్గర లేని కూడా మీకు తెప్పించిస్తామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు అప్డేట్ కావాలంటే ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాటి కాల్. Okay friends, right.